హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ ఇంట్లో ఉన్న 2 ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా స్వీట్ ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తానండి. ఇంట్లో గెస్ట్లు వచ్చినప్పుడు ఒకసారి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు మైదా పిండి వేసుకున్నానండి. ఒక కప్పు మైదా పిండికి హాఫ్ కప్పు వరకు నెయ్యిని వేసుకున్నానండి. మీరు ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. లో ఫ్లేమ్లోనే కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మంచి వాసన వచ్చేంత వరకు పచ్చి వాసన పోయి వేపుకోవాలండి కొద్ది కొద్దిగా ఇలాగా. ఈ ఫెస్టివల్స్ కానీ ఇంట్లో ఏమైనా పార్టీస్ కానీ అయినప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. స్వీట్ షాప్లో చేసుకున్నట్టు చాలా టేస్టీగా వస్తాయండి. ఈ రాఖీ పండగకి ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మన చేతులతో చేసి పెడితే స్వీట్ మన బ్రదర్స్కు చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. చూడండి, అంతా బాగా కలిసిపోయింది కదండి. ఇప్పుడు ఒక కప్పు మైదా పిండికి ముప్పావు కప్పు వరకు షుగర్ పౌడర్ వేసుకున్నానండి. అంతా బాగా కలిపే విధంగా ఇలాగా కలుపుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని మరొకసారి కలుపుకున్నానండి. ఒక బౌల్ తీసుకొని కొద్దిగా ఆయిల్ రాసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకున్నానండి. ఈ మైదా పిండిని 2 పార్ట్స్గా తీసుకున్నానండి. ఒక పార్ట్లో కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ వేసుకున్నానండి. మీ దగ్గర ఏ ఫుడ్ కలర్ ఉంటే అది వేసుకోండి. నేనైతే రెడ్ వేసుకున్నానండి. ఒకసారి ఇదంతా కలుపుకుందామండి. ఒక బౌల్ తీసుకొని ఫుడ్ కలర్ వేసిన దాన్ని నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటూ స్పూన్తో ఈ బౌల్లో వేసుకోవాలండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తానండి. ఇప్పుడు వైట్ కలర్ది వేసుకోవాలండి. ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలండి. 1 అవర్ తర్వాత తీసి చూపిస్తే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఒకసారి స్వీట్ని ఈ విధంగా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. మీకు ఎలాగా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.